హాయ్ అండి. నన్ను చాలామంది కొన్ని కొన్ని ప్రశ్నలు అడుగుతూ ఉంటారు, సందేహాలు, పాపం ప్రశ్నలు కూడా కాదు, అవి సందేహాలనే చెప్పచ్చు. ఏంటంటే అవి భగవంతుడికి సంబంధించిన, దేవుడికి సంబంధించినవి. అంటే ఏంటో నేవో నాలుగు నాకు తెలిసిన నాలుగు ముక్కలు నేను చెప్తూ ఉంటాను కాబట్టి వాళ్ళు ఏదో పాపం ఆశతో, అంటే ఏంటంటే చాలా కాలంగా తరతరాలుగా, సంవత్సరాలుగా, ఏళ్ల తరబడి మగ్గిపోతూ వాళ్ళు సప్రెస్ అవ్వబడిపోయి ఏం చేయాలో తెలియక ఏదో ఇప్పుడు నేను ఒక దాన్ని కనిపించాను కదా అని వాళ్ళకేదో ఒక ఒక ఆశాకిరణంలాగా అనిపించి వాళ్ళకి నేను నన్ను చూస్తే అట్లాగో అంటే ఏంటంటే వాళ్ళకి నా మీద ఒక చా ఒక ఒక చక్కటి ఒక ఒక భరోసా ఏర్పడుతున్నదనమాట. అన్నీ లాజికల్గా చెప్ప చెప్పటం మూలంగాను, అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయటం మూలంగాను. సో సో అయితే పాపం ఒక ఒక చెల్లెలు, తన వయసు ఎంతో నాకు తెలీదు, ఒక కూతురు అనొచ్చు, చెల్లెలు అనొచ్చు, ఆమె నన్ను అడుగుతుంది, శిరీష శిరీష్ ఏదో షైనీయో ఏదో అండి, ఏదో ఒక అమ్మ అమ్మాయి పేరు మొత్తానికి. అమ్మ కొంచెం పీరియడ్స్ వచ్చి అయిపోయాక సోఫాలు, బెడ్ షీట్సు ఇంకా ఇలా చాలా అన్నీ తప్పకుండా ఉతుక్కోవాలా, అవి చెయ్యాలని చెయ్యాలని ఉండ చెయ్యాలి, అవి చేయకుండా మనం క్లీన్గా ఉండి పూజ చేయొచ్చా, దీని మీద మీరు విశ్లేషణ చెప్పాలి అనేది. ఏంటంటేనండి, ఎంత నిజంగానూ మనకి ఎంత దౌర్భాగ్యం అంటే, మనకేదో బహిష్టు ఉండటం, ఋతుస్రావం వల్ల ఏదో నెలకి ఆ మూడు రోజులు బయట అవతలు ఉండటం మూలంగా ఏంటంటే మనం ఏదో అంటరాని వాళ్ళము, ఒక దీనికి ఒక ముట్టు అని కూడా పేరు పెట్టారండోయ్. అంతే సిగ్గు ఎగ్గు లేకుండాను అసలు ఆ ముట్టు ఏమిటో పాడేమిటో మరి నిజంగాను. అంటే కొంచెం వరకు, ఎందుకంటే స్త్రీకి అది ఒక ప్రత్యుత్పత్తి విధానానికి అది ఒక రకమైన అది హెల్ప్ చేసేదనమాట. ఇది ఋతుస్రావం అనేది ఏంటి అంటే బహిష్ట అవటం. బహిష్ట అవటం అసలు అంటే ఏంటంటే అమ్మాయి రజస్వల, ఆడపిల్ల రజస్వల అవ అవటంతో ఏంటంటే మిహ బహిష్ట అవటం మొదలు పెడుతుంది. అంటే ఏంటంటే తను ఇక పిల్లల్ని పుట్టించటానికి ప్రత్యుత్పత్తికి తయారైంది, తన శరీరం అంతా తయారైంది అని ఒక ఒక రకమైన ఒక మెసేజ్ ఇవ్వటం అనమాట. అంటే వెంటనే ఏదో మనం గబగబ గబగబ పెళ్లి చేసేసి అత్తగారింటికి పంపించాలని కాదు, అది స్టేబుల్గా ఆ పిల్ల ఆ సిస్టము అది కొంతకాలం స్టేబుల్గా ఉండాలి, కనీసం ఐదారు సంవత్సరాలన్నా స్టేబుల్గా ఉండాలి. అయితేనండి అయితే వీళ్ళు ఏంటంటే ఇది ఈ బహిష్ట అవటం అనేది ఏదో ఒక పెద్ద ఘోరమైనట్టు, అపరాధమైనట్టు, ఏదో అసలు అసలు దేవుడి దగ్గరికి వెళ్ళొద్దు అంటే మళ్ళీ వీళ్ళకి వంటలు చేసి పెట్టాలండి.
ఓకే, దేవుడి దగ్గరికే వెళ్ళకూడదు, కానీ వీళ్ళకి వంటలు చేసి పెట్టాలి. వీళ్ళ పక్కన కూడా పడుకోవచ్చు, పక్కన పడుకోవచ్చు, ఊరికే వాళ్ళని ఇలా ఇలా తడువుకుంటూ కూడా ఆనందించవచ్చు మగవాడు. అట్లా అంటున్నాను నేను అనుకోకండి, ఇదే జరిగేది, ఇదే మొత్తం జరిగే తంతు. ముట్టు అని కూడా పై పేరు పెట్టారు. కాకపోతే నన్ను అడిగితే ఏంటంటే ఈ బహిష్టు బహిష్టు టైంలో ఏంటంటే ఒక మూడు రోజులు కొంచెం శరీరము అలవాటు పట్టడానికి ఆ శరీరం అడ్జస్ట్ అవ్వాలి, ఆ శరీరానికి రెస్ట్ కావాలి. మెక్క ఒక ఒక రకం మానసికంగా కావచ్చు, లేకపోతే శారీరకంగా కావచ్చు. అందుకని ఏంటంటే ఊరికే ఇళ్లల్లో ఆ బావిలో నీళ్లు తోడటము, ఆ నీళ్ళ బరువులు ఎత్తుకుని అటు ఇటు తిరగటం ఇవన్నీ లేకుండా ఒక పక్కన ఒక పక్కన కూర్చోబెడతారు. అంతేగాని అదేదో పక్కన కూర్చోబెట్టారని చెప్పేసి అంటరానితనం అయిపోయి అదేదో ముట్టుకోవద్దని చెప్పి అసలు అని చెప్పి అవన్నీ ఏం లేవండి. పైగా దీనికి నీచి నీచమైన పేరు కూడా పెట్టారు, ముట్టయింది ముట్టయింది అని చెప్తూ ఉండేవాళ్ళు. చాలా చాలా అసహ్యంగా గలీజుగా అనిపిస్తుంది, నాకు అవమానంగా అనిపిస్తుంది. స్త్రీ జా స్త్రీ జాతిని అవమానించినట్టు కాకుండా నాకు నేను సొంతగా నేను అవమానపడినట్టుగాను, నాకేదో నన్ను నన్ను ఎవరో అవమానించినట్టుగా ఉంటా. అఫ్కోర్స్ నేను ఎప్పుడూ అవతల కూర్చోలేదనుకోండి, అవతల కూర్చున్న అవతల ఉండటం లేదా ఎవరికి ఏమీ తెలిసి వచ్చేది కాదు. అయితేనండి ఇవన్నీ ఉతుక్కోవాలా అంటే ఏంటంటే నువ్వు బహిష్టులో నువ్వు నువ్వు మెన్సెస్లో ఉన్నావు కాబట్టి నువ్వు అక్కడ కూర్చోకూడదు, ఇక్కడ కూర్చోకూడదు, అక్కడ కూర్చోకూడదు, దేవుడి దగ్గరికి వెళ్ళకూడదు, శుభ్రంగా నిక్షేపంగా వెళ్ళొచ్చు. మూడు అమ్మ మరీ మరీ ఓకే ఇవాళ ఏదో బహిష్టులో వెళ్ళింది అమ్మాయి అయితే ఇవాళే దేవుడి దగ్గరికి వెళ్ళక్కర్లేదు, తలకి స్నానం చేసేసుకుని శుభ్ర శుభ్రంగా చేసేసుకుని శుభ్రంగా నీట్గా ఉండి ఏదో మనసులో అయితే జపం చేసుకోవచ్చు మూతి కదలకుండా అని చెబుతున్నాను నేను. అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా ఇదే మాట చెబుతా. కానీ ఏంటంటే ఓకే దేవుడి గుడికి వెళ్ళకండి, ధర్మ గర్భగుడికి వెళ్ళకండి, దేవుడి గుళ్ళకి వెళ్ళకండి, హోమాలు యజ్ఞాలలో పాల్గొ పాల్గొనకండి. కానీ it doesn't mean that we have to be away from God అంటే అదినే మనకి మనం మనకి సమ్మతం కాదంటా నేను. భగవంతుడు భగవంతుడితో నువ్వు ఇప్పుడే ఉండు, అప్పుడు దూరంగా ఉండు, ఇప్పుడు దగ్గరగా ఉండని ఎవరు చెప్పాలి మనకి? మనం చెప్పే వాళ్ళందరూ కూడాను మన పుట్టుకతో వాళ్ళు రాలేదు కదా, మనం మనంబడే మన మన ఊపిరి విచ్ ఉచ్ఛ్వాస నిశ్వాసాలతో మనం మనం పుడతాము. అంటే ఏంటంటే భగవంతుడు మనలో ఉన్నది, ఆ భగవంతుడు రూపంతో భగవంతుడిని లోపల నిక్షిప్తం చేసుకుని మనం పుట్టాము. అంతేగాని ఎవరో నువ్వు ఆంక్షలు విధిస్తే విధించకూడదు. ఇవన్నీ కూడాను ఈ దుప్పట్లు ఉతకటాలు, లేకపోతే ఈ సోఫాలు బాగు చేయటాలు, లేకపోతే ఆ దిండ్లు సరి చేసుకోవటాలు, లేకపోతే ఆ పరుపులు బాగు చేసుకోవటాలు అంటే మామూలు మనుషులకి ఏమన్నా సరి సరిగా అసలు మామూలు సాధ్యపడుతుందా చెప్పండి కొంచెం? ఏదన్నా ఏదైనా న్యాయం, ఒక అట్రాసిటీ, ఒక అత్యాచారం అంట, ఇదే అత్యాచారం. మామూలుగా అత్యాచారం అంటే రేపు చేయటాన్ని అత్యాచారం, కానీ ఇదే అత్య అట్రాసిటీ అంటాను నేనైతే. కాబట్టి ఈ అట్రాసిటీని ఎదుర్కోవాలంటే ఎవరికి ఏమీ చెప్పాల్సిన అవసరం లేదు. మూడో రోజున మొదటి రోజునే స్నానం చేసేసుకోండి, హాయిగా తల తల మీద నీళ్లు పోసేసుకోండి, ఏం కాదు శుభ్రంగాను. రెండు రోజులు గమ్మునుండండి, మూడో రోజు నుంచి కూడాను హాయిగా మీకు ఇదిగో ఇట్లా నేను కూర్చున్నలాగా కూర్చుని హాయిగాను హాయిగా మననం చేసుకోండి, మనసులో మనసులో జపం చేసేసుకోవాలమ్మా. తర్వాత కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడాను బాధపడి ఇవన్నీ కూడాను ఇవన్నీ దీనికి అన్నిటికీ కూడా ఏదో ఆంక్షలు ఆ పంతులు గారు చెప్పారు, ఈ పంతులు గారు చెప్పారు, ఆ ప్రవచనకర్త చెప్పారు, ఈ ప్రవచనకర్త చేశారు, చూసారా చూసారా ఎంతో ఎంతో అపచారం అమ్మా, మీరు అట్లా దేవుడి దగ్గరికి వెళ్ళా వెళ్ళకూడదు, వెళితే కనుక పంచ మహాభా పంచ మహాపాతకాలు మీకు చుట్టుకుంటాయమ్మా అనేసి ఇవన్నీ రాగాలు ఇవన్నీ తీసుకుంటూ ఈ దీర్ఘాలు తీస్తూ మాట్లాడటానికి ఫుల్ స్టాప్ పెట్టేసేసేద్దాం. కాబట్టి ఏంటంటే అమ్మా షైని షైని ఇవన్నీ ఏం లేదమ్మా, నువ్వు నువ్వు అవతల ఉన్నావో యువతలు ఉన్నావో అవన్నీ కూడాను అది నీకు సంబంధించింది, నీ శరీరానికి. ఇది ఏంటంటే ప్రత్యుత్పత్తి జరగటం అనేది గొప్ప విషయం, గొప్ప స్త్రీ జాతికి ఒక్కదానికే అది జ అది జరుగుతుంది, స్త్రీ జాతి ఒక్కదానికే అది గొప్ప వరం ఇచ్చాడు భగవంతుడు. కాబట్టి ఏంటంటే మగవాళ్ళు ఎట్టి ఎట్లా అయినా మాట్లాడతారు, ఏదైనా చేస్తారు, ఏదైనా అదంటారు ఇదంటారు, ఎందుకంటే వాళ్ళు ఆర్థికంగా వాళ్ళు స్వాతంత్ర పరులు కాబట్టి, ఆర్థికంగా సంపాద సంపాదనా పరులు కాబట్టి, వాళ్ళకి చే మోచేతి కింద నీళ్లు తాగే స్త్రీ కాబట్టి మోచేతి కింద తాగే కింద నీళ్లు తాగే స్త్రీని ఆంక్షలు ఎన్నైనా విధిస్తారు. కానీ ఆ రోజుల్లో చెల్లినాయి. కానీ ఇప్పుడైతే మాత్రం నువ్వు అక్కడే ఉండి ఇక్కడే ఉండి అంటే అయితే నువ్వు నువ్వు వంట చేసి పెట్టగలుగుతాడా మరి ఎప్పుడైనా? కొంతమంది చేస్తారు, నాకు నేను కూడా చూశానండి, భార్య అవతల ఉన్నప్పుడు వంటలు చేసి పెట్టిన వాళ్ళు కూడా ఉంటారు. అది ఎందుకంటే ఇంకా ఈ చేదస్థానం అంటే పరాకాష్ఠలో ఉన్న చేదస్థం అనమాట. ఈ వీళ్ళు మరి సరే ఇవాళ మోడర్న్గా ఉన్న వాళ్ళు ఎవరు కూడాను బ్రాహ్మిన్స్లో కూడాను ఈ వైష్ణవులు కావచ్చు, బ్రాహ్మిన్స్ కావచ్చు, వైదికులు కావచ్చు, వీళ్ళల్లో కూడా ఏంటంటే సరే బయట మరీ దూరంగా ఏదో చాపేసి కూర్చోటంలే, కానీ ఏంటంటే వాళ్ళు వాళ్ళు దేవుడి దగ్గరికి వెళ్ళటానికి వాళ్ళకి వాళ్ళని నిషేధిస్తారు. కానీ ఏంటంటే వాళ్ళు మాత్రం వంటలు చేయాలి, వాళ్ళ ఇంట్లో పనులు చేయాలి, పిల్లల్ని పిల్ల జల్లల్ని చూడాలి, ఇంట్లో అన్ని ఇల్లు వాకిలు చూడాలి. ఇది ఎంతవరకు ఎంతవరకు కరెక్ట్ అంట. కాబట్టి ఏంటంటే అంటే వాళ్ళకి వాళ్ళకి సౌకర్యం కలిగినంత వరకు, మగవాళ్ళకి సౌకర్యం ఉన్నంత వరకు స్త్రీని స్త్రీ పనికి రావాలి, లేదు సౌకర్యం లేకపోతే స్త్రీని బహిష్కరించాలి. అదే బహిష్టయింది, బహిష్టు బహిష్టు అని చెప్పేసి ఏవేవో ఏదో పేర్లు పెడతారు. కాబట్టి ఏంటంటే ఈ బహిష్టు అయినా ఈ ఋతుస్రావం అయినా ఇది గొప్ప వరం అంట. ఇట్లా దీని మూలంగానే ప్రత్యుత్పత్తి జరుగుతుంది. ఇందుకే మనం అంటే నేను ఇందాక ఇంతకుముందు చెప్పినట్టుగా రజస్వలైన పిల్లే పిల్లల్ని కన కని కన కనగలిగే ఒక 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 సిస్టమ్ ఏర్పరచుకుంటుంది. కాబట్టి ఇది గొప్ప గొప్ప వరము, భగవంతుడు ఇచ్చిన ఒక గొప్ప వరం. కాబట్టి ఏంటంటే స్త్రీ అనేది శక్తి స్వరూపిణి, తమాషాగా ఆషామాషిగా ఉండే స్త్రీ కాదు స్త్రీ అనేది. కాబట్టి ఏంటంటే మీరందరూ హాయిగా మీరు బహిష్టున్నారా, అది ఇస్తున్నారా, ఇది ఉన్నారా, అదేదో పాపం, అదేదో మహాపాపం, అదేదో ఘోరం చేసుకున్నారు, అది అలా చేశారు, ఇది ఏది కాదు. ఇది ఏంటంటే మనం గర్వించదగ్గ విషయం. ఇప్పుడు మెన్సెస్ అయిపోయి మామూలుగా ఈ దీనిలో ఉంటారు కదా చాలామంది, ఈ మెనోపాజంలో ఉంటారు కదండి, వాళ్ళు పిల్లల్ని కనగలరా? ప్రెగ్నెన్సీ వస్తుందా వాళ్ళకి? రాదు. ఎందుకంటే మరి గొప్పతనం ఇదే, మరి బహిష్టులో ఉన్న గొప్పతనమే అన్నమాట. మనకి ఇరవై నాలుగు వారాలు ఇరవై ఎనిమిది రోజులు మనకి ఆ సైకిల్ అనమాట. ఆ సైకిల్లో అట్లా అట్లా మనకి ఆ శరీరము అట్లా ఏర్పరుస్తుందనమాట. అంటే ఏంటంటే మళ్ళీ ఆ పిండం తయారు చేయటానికి తయారవటానికి కావలసిన విధంగా మన రక్తము, మన ఒంట్లో ఉన్న పదార్థాలు, మన ఒంట్లో ఉన్న భాగాలు ఇవన్నీ కూడా తయారవుతాయి. కాబట్టి ఏంటంటే కాకపోతే మూడు రోజులు చాలా చాలా దుర్గంధంగా ఉంటుంది ఈ ఈ ఋతు ఋతుస్రావం ఈ బహిష్టుగా ఉన్న వాళ్ళ దగ్గర వాళ్ళ నుంచి వచ్చే ఆ ఆ వెలువడే ఆ రక్తం. కాబట్టి ఏంటంటే అప్పుడు మాత్రం కాస్త దూరంగా ఉండండి అన్నారు. ఎందుకంటే విపరీతమైన డిశ్చార్జ్ అయిపోతూ గడ్డలు గడ్డలు పడిపోతూ ఉంటాయి కొంతమందికి, పాపం స్త్రీలకి. వాళ్ళ అది కొంచెం అది ప్రాబ్లమే కానివ్వండి. ఆ టైంలో ఏంటంటే అవి అట్లాగ నెట్టబడిపోతూ ఉంటాయి అన్నమాట. మలినమైన ఆ రక్తాన్ని మనకి శరీరానికి మనకి అవసరం లేని ఆ రక్తం బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. అంతేగాని అప్పుడు ఆ రక్తం అనేది దుర్గంధంగా ఉంటుంది. అందుకని ఏదో వీళ్ళు అంటరాని వాళ్ళైనట్టు, ముట్టు ముట్టని వాళ్ళైనట్టు, ముట్టకూడని వాళ్ళైనట్టు ముట్టు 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 అని చెప్పేసి పీక్కుని తిన్నారు. కాబట్టి ఏ విషయంలోనూ ఇది లేదు. హాయిగాను మనం మనం ఇవాళ మెన్సెస్ అయ్యామని అని అనుకుందాం సపోజ్, అయితే హాయిగా తల తల మీద స్నానం చేసేయాలి, చక్కగా స్నానం చేసేయాలి, మంచిగా శుభ్రంగా బట్టలు వేసుకోవాలి శుభ్రంగా. రెండు రోజులు మూడు రోజులు అయిన తర్వాత దే రెండు రోజులు మూడు రోజులు అయిన తర్వాత అట్లా అని మీరేదో గుళ్ళకి గోపురాలకి వెళ్ళాలని నేను చెప్పను. కానీ ఏంటంటే దేవుడి దగ్గరికి వెళ్ళకుండా అదేదో మనమేదో మనమేదో పెద్ద నేరస్తులము, మనము అక్కడ అసలు అటువైపు వెళ్ళకూడదు అనేది అది మనం అవసరం లేదండి. కాబట్టి ఏంటంటే భయం లేకుండాను, నిర్భయంగాను, హాయిగా నిస్సందేహంగాను, చక్కగా ధైర్యంగాను, చాలా ఆత్మవిశ్వాసంతోనూ భగవంతుడి దగ్గరికి భరం భగవంతుడిని దగ్గర చేర్చుకోండి. మీరు మీరేదో మూడు రోజులు ఉన్నాను, పది రోజులు ఉన్నాను, లేదు కొంతమందికి ఈ ఈ బ్లీడింగ్ వారం రోజులు పది రోజులు కూడా అవుతూ ఉంటుంది. అట్లాంటి వాళ్ళు కూడా భయపడద్దు. దానికి దీనికి భగవంతుడికి సంబంధమే లేదు. భగవంతుడు శాపించడు, భగవంతుడికి సంబంధమే లేదు. ఇది మన శరీర శరీరానికి సంబంధించిన ఒక సిస్టమ్. ఆడదానికి ఎందుకు ఆడదానికంటే ఆడదే ఆడదే ప్రత్యుత్పత్తి చేయగలుగుతుంది, పిల్లల్ని పుట్టిస్తుంది కాబట్టి దానికి ఆ శరీరానికి ఏర్పాటు చేశాడు. అంతేగాని దీనికి భగవంతుడికి ఏ లింకు లేదండి. మో బోడిగుండుకి మోకాలికి లింకు పెట్టిన.
పెట్టినట్టుగా లింకు పెట్టి మనని ఛిద్రం చేసి మనని సర్వనాశనం చేసి పెట్టారు చాలామంది చాలామంది తెలిసి తెలియని వాళ్ళు అందులో. కాబట్టి మీరు ఏ భయం లేకుండాను మూడో రోజు రోజు తర్వాత శుభ్రంగా హాయిగా హ్యాపీగా దేవుడితో మమేకం అయిపోండి, దేవుడితో హాయిగాను. మీకు ఏవి ఏ విషయాల్లోనూ మీరేమీ అనుమానపడాల్సిన అవసరం లేదు. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.